Guys, 6 months cropping అనమాట ఇప్పటికే. సో ఇప్పుడు మనం బాగా చాలా కేర్ తీసుకోవాలి దీనిపైన, ఎందుకంటే తెగుళ్ళు ఇలాంటి మచ్చ తెగుళ్ళు రాకుండా మనం కాపాడుకోవాలి. సో దీని గురించి మనం ఈరోజు కెమికల్స్ దగ్గరికి వెళ్ళేసి, రైతు సేవా కేంద్రం కాడికి వెళ్ళేసి మనం చూపించాలన్నమాట. ఇప్పుడే అన్నీ చెక్ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి వచ్చాను. కొన్ని కొన్ని చెట్లు ఏమో బాగున్నాయి, కొన్ని కొన్ని చెట్లు ఏమో యాక్టివ్గా ఉన్నాయి, కొన్ని ఏమో కొంచెం డ్యామేజ్గా ఉన్నాయి. సో అందుకనేసి ఫోటో ప్లస్ వీడియో తీస్తూ ఉన్నాను. చూపిస్తూ చూడండి. ఇంకా ఇక్కడ కొన్ని కొన్ని చెట్లకి చాలా డ్యామేజ్ అయినట్టు ఉంది. డ్యామేజ్ అంటే డ్యామేజ్ ఏం కాదు, కానీ ఇవి కొంచెం తెగులు లాగా లేకుండా ఉండాలి అంతే. ఇది బాగుంది, ఇది కూడా బాగుంది. ఇందాక ఒక చెట్టు చూశాను, అక్కడ ఉంది, పదండి చూపిస్తా. ఏంటంటే అలా ఎండిపోయినట్టు మనకు రాకూడదు అనమాట. అలా ఎండిపోయినట్టు వస్తే తెగులు వస్తున్నట్టు అని అర్థం. చూస్తున్నారు కదా, ఇలా ఇలా రాకూడదు. ఇది ఇలా వచ్చిందంటే ఏదో సంథింగ్ ఎఫెక్ట్ వస్తుందని అర్థం. సో ఇది 6 months తర్వాత ఇలా వచ్చిందనమాట. ఇక్కడ ఈ చిన్న చిన్నవన్నీ చచ్చిపోయింటే మళ్ళీ రీప్లేస్మెంట్ చేసాము అందు కాబట్టి అంతే హైట్లో ఉన్నాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలిసి ఉంటే దీని గురించి కామెంట్ చేయొచ్చు, ఇంకా సజెషన్ కూడా ఇవ్వచ్చు, ఇలా ఇలా చేసుకోవచ్చు ఫార్మింగ్ అనేసి. So thank you, thank you so much. Maybe మీ రిప్లైల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. నాకు తెలిసినంతవరకు అయితే నేను ఇది కరెక్ట్గానే ఫాలో అవుతున్నా చెప్పినవన్నీ. సో ఎందుకంటే మనం స్టార్టింగ్లోనే కేర్ తీసుకోవాలి వీటి గురించి, లేదంటే మళ్ళీ కొంచెం పెద్దవి అయిపోయిన తర్వాత మనం కంట్రోల్ చేయలేము. ఎందుకంటే కింద నీడ ఉంటుంది కాబట్టి దాన్ని అస్సలు ఇంపాసిబుల్ మనం కంట్రోల్ చేయడం. Okay friends.